Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంతకుముందు వీడియోలో నేనైతే మీతో అయితే షేర్ చేసుకున్నాను కదండి, బ్లౌజ్ పీస్ అయితే మొత్తం అయితే కట్ చేసిన తర్వాత ఏ విధంగా gum తో స్టిక్ చేయాలో నేనైతే ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. అయితే నేనైతే ఫస్ట్ అయితే శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదండి, అదైతే తీసుకున్నాను అనమాట. అది తీసుకొని ఇంకా నెక్స్ట్ దాని అయితే డబల్ ఫోల్డింగ్ అయితే చేయాలండి. డబల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీస్ ఉంటుంది కదండి, అది మొత్తం అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ ఏమో హ్యాండ్స్ పెట్టేసుకోవాలి, ఆ తర్వాత ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఉంచుకొని అక్కడైతే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ క్రాస్ కటింగ్లో అయితే ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం ఇలా పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత అయితే స్టిక్ చేసుకుంటానండి. ఇలా అయితే మొత్తం అయితే పెట్టేసుకోవాలండి. అయితే కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలండి. ఎందుకంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా వస్తుందండి. ఈ క్లాత్ వచ్చేసి చా సిల్క్ క్లాత్ కదండి, అదైతే జారిపోతుందనమాట. అసలు ఏమాత్రం జారిపోకుండా మొత్తం అయితే సెట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్ మొత్తం సెట్ చేసుకొని అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అని చెప్పేసి అయితే చూసుకొని ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ అయితే చేసుకోవాలండి. బ్లౌజ్ పీస్ పక్కల కొద్దిగా హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ చూసుకోవాలన్నమాట. కానీ చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలండి, లేదంటే ఏమాత్రం కొంచెం పోయినా కానీ మొత్తం బ్లౌజ్ అంతా ఖరాబ్ అవుతుందండి. ఇంకా కస్టమర్స్ అంటారు కదా, మనకు ఇచ్చిన తర్వాత ఎందుకు ఇలా చేశారు, నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ ఇచ్చాను కదా అని చెప్పేసి వాళ్ళు అంటారు. కాబట్టి ఖచ్చితంగా అయితే చూసుకోండి, ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే బ్యాక్ పార్ట్ మొత్తం అయితే కట్ చేశాను. ఆ తర్వాత కింద క్రాస్ బెల్టులు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేశానండి. నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ అయితే మొత్తం అయితే కట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్కి ఒక హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది ఎక్స్ట్రా ఉండేలాగా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే హెమ్మింగ్ చేసే సైడు ఫస్ట్ అది మలిపి ఆ తర్వాత నెక్స్ట్ హెమ్మింగ్ అయితే మలిపి కుడతానండి. నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం అయితే కట్ చేసుకున్న తర్వాత ఇంకా సెట్ చేసుకోవాలండి. ఉన్న కొద్ది క్లాత్లోనే మనం మొత్తం నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే చాలా మంచిగా అయితే వస్తుందండి. ఇంకా మనం gum పెట్టి స్టిక్ చేసినప్పుడు చాలా ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. చూడండి, ఇంకా నేను మొత్తం కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత ఇలా ఐరన్ బాక్స్ అయితే ఆల్రెడీ రెడీగా అయితే పెట్టుకోవాలండి. gum బాటిల్ కూడా ట్వంటీ రూపీస్కి అయితే దొరుకుతుందండి, అదైతే తెచ్చుకోండి. ఒక gum బాటిల్ వచ్చేసి త్రీ ఫోర్ బ్లౌజెస్కి అయితే వస్తుందండి. కాబట్టి నేనైతే gum బాటిల్ కూడా తెచ్చుకున్నానండి. ఆ తర్వాత నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని లైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే నేనైతే ఎలా చేస్తున్నానో వీడియోలో అలాగే చేయండి మీరు కూడా. మొత్తం అయితే నీట్గా అయితే సర్దుకోవాలన్నమాట. సర్దుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే gum ఉంటుంది కదా, అది తీసుకొని మొత్తం ఇలా నెక్ సైడు మొత్తం చివర్లు ఉంటాయి కదండి బ్లౌజ్కి, అది మొత్తం చివర్లు అయితే మొత్తం ఇలా డాట్స్ డాట్స్గా అయితే గమ్తో అయితే పెట్టేసుకోవాలండి. కానీ సిల్క్ క్లాత్లు ఉంటాయి కదండి, అవి మాత్రం అస్సలు జారకుండా చాలా స్టిఫ్గా చాలా ఈజీగా అయిపోతుందండి. మనం మిషన్ మీద కుట్టినామనుకోండి అది చాలా టైం అనేది తీసుకుంటుంది. అందులోనే ఇంకా మొత్తం క్లాత్ అనేది ముడతలు ముడతలుగా, అలాగే పైన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, అదైతే చాలా ముడతలుగా అలా అయితే వస్తుందండి. సో నేను కూడా యూట్యూబ్లో వేరే వీడియోస్ అయితే చూశానండి. చూసి దాన్ని సరే ఒకసారి ట్రై ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు నేనైతే ఒక రెండు మూడు బ్లౌజెస్ అయితే ఇలాగే అతికిచ్చేసి స్టిచ్ చేశానండి. చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా మంచిగా అయితే వచ్చిందండి. సో మీకు ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. నేను ట్రై చేశాను కాబట్టి నేను ఆల్రెడీ మీకైతే చూపిస్తున్నాను. ట్రై చేయకుండా మాత్రం ఎవరైతే చేయకండి. సో ఈ విధంగా మొత్తం సైడ్లకు మొత్తం గమ్ మొత్తం పెట్టేసిన తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా బ్లౌజ్ పీస్లో, అదైతే తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలండి. ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా మొత్తం సాఫ్ట్గా వచ్చేలాగా అయితే చూసుకోవాలన్నమాట. కానీ చాలా బెనిఫిట్ ఉంటుందండి దీంతో. అసలు ఏమాత్రం టెన్షన్ లేకుండా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఇది స్టిచ్ చేసుకోవడం అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం పెట్టుకున్న తర్వాత క్లాత్ మొత్తం నీట్గా వచ్చేలాగా సర్దుకున్న తర్వాత ఇలా ఫింగర్స్తో అయితే మొత్తం అయితే ఇట్లా గట్టిగా అయితే అదుముకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మొత్తం అయితే స్టిక్ లాగా అయిపోతుందండి. ఆ తర్వాత ఇంకా ఐరన్ అయితే ఆన్ చేసుకోవాలండి. ముందే ఐరన్ అనేది ఆన్ చేసుకోకూడదు అనమాట. ఎందుకంటే వేడి ఎక్కువైంది అనుకోండి అది మొత్తం అంటుకొస్తుంది ఐరన్కి. కాబట్టి కొద్దిగా లైట్గా వేడైన తర్వాత అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. ఐరన్ లాగా మొత్తం చేసుకోండి. అలా చేసుకుంటే గమ్ మొత్తం అనేది బ్లౌజ్ పీస్కి లైనింగ్కి మొత్తం అయితే అతుక్కుపోతుందండి. కానీ మీరు ఇలా ఐరన్ చేసుకునేటప్పుడు అసలు ఎక్కువ వేడి అనేది పెట్టకూడదండి ఐరన్కి. నార్మల్గా వేడి అయినప్పుడే త్వరగా అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి. ఎందుకంటే కొంచెం వేడి ఎక్కువైనా సరే బ్లౌజ్ పీస్ మొత్తం అయితే కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు చూసుకుంటూ ఐరన్ అయితే చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మొత్తం బ్లౌజ్ పీస్ కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ బ్యాక్ మొత్తం అయితే నెక్ అయితే అతికిచ్చేసానండి. ఆ తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా టూ సైడ్స్ అయితే వేసుకున్నాను అనమాట. ఇట్లా ఫస్ట్గానే వేసుకోవాలండి, ఎందుకంటే రెండు ఒకే సైడ్ తిప్పి వేసుకున్నాం అనుకోండి ఒక సైడ్ పార్టే వస్తుంది. కాబట్టి ఇలా ఎదురెదురు ఆపోజిట్గా అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇంకా దీన్ని కూడా యాజ్ టీజ్ సైడ్లకు మొత్తం అయితే గమ్తో అయితే డాట్స్ డాట్స్గా అయితే పెట్టుకోవాలన్నమాట.
ఇంకా పెట్టుకొని దేంది అది మొత్తం అయితే సర్దుకుంటూ అయితే పెట్టేసుకోవాలండి. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మాత్రం చాలా అయితే పెడతానండి. కొన్ని స్టిచ్చింగ్ వీడియోస్, అలాగే కొన్ని కటింగ్ వీడియోస్, అలాగే కొన్ని నార్మల్ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. మీరు మాత్రం ఖచ్చితంగా అయితే చూడండి. అండ్ చూసిన వెంబడే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో అయితే ఇంకా కొంతమంది చూసే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ అయితే పెట్టేసి మొత్తం అయితే శారీ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కూడా పెట్టేసి మొత్తం అయితే ఇలా చేతితో అట్టే అతికేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం చివర్లో అయితే ఇలాగే గమ్తో పెట్టేసుకొని ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ కూడా తీసుకొని మొత్తం అయితే నీట్గా అయితే సర్దుకోవాలండి. అది ఏమాత్రం ముడతలు లేకుండా ఈ విధంగా ఫోల్డింగ్స్ అనేవి రాకుండా నీట్గా అయితే అతికించుకోవాల్సి వస్తుందండి. కానీ ఇది ఒక టెన్ మినిట్స్ కష్టపడ్డామనుకోండి, నెక్స్ట్ బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు మాత్రం చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఇది మనం మిషన్ పైన కుట్టేటప్పుడు క్లాత్ అనేది అక్కడ ఇక్కడ జారిపోతుంది, అసలు సరిగ్గా స్టిచ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇలా గమ్ తీసుకొని చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అతికించిన తర్వాత మొత్తం చేతులకైతే కొద్ది కొద్దిగా అతుకుతుందండి. సో నేనైతే ఆ గమ్ బాటిల్ ఉంటుంది కదా, అదే తీసుకొని దాంతో అయితే ఇలా ప్రెస్ అయితే చేసుకుంటూ మొత్తం అయితే అతికిచ్చానండి. ఆ తర్వాత నెక్స్ట్ ఐరన్ అదే అనేది ఆఫ్ చేసి పెట్టుకోవాలండి అతికిచ్చే వరకు. ఆ తర్వాత ఆన్ చేసేసుకొని ఇంకా లైట్గా సైడ్కి అయితే ఇట్లా అనుకోవాలండి, ఎందుకంటే అది మొత్తం బ్లౌజ్ పీస్ అంటుకొస్తుందని చెప్పేసి నేనైతే సైడ్కు బెడ్షీట్ మీద చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనిపైన అయితే లైట్గా అయితే చేసుకుంటానండి. మీరు కూడా అలా అలాగే చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ బ్యాక్ పార్ట్ గమ్మ అతికిచ్చేసాం కదండి, అది అనేది కొంచెం ఐరన్కి అంటుతుందన్నమాట. సో దాంతో మనం మళ్ళీ దీనిపైన చేసామనుకోండి బ్లౌజ్ పీస్ పైన అతుకుతుంది కాబట్టి ఫస్ట్ అయితే బెడ్షీట్ పైన చేసుకొని ఆ తర్వాత ఇంకా బ్లౌజ్ దానిపైన అయితే చేసుకోండి. అలా చేసుకుంటే నీట్గా అయితే స్టిక్ అయితే అయిపోతుందండి. చూడండి, అసలు ఏమాత్రం ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో, చాలా సూపర్గా అయితే వర్కౌట్ అవుతుందండి. మీలో ఎవరైతే స్టిచ్చింగ్ అయితే చేస్తారో వాళ్ళకు మాత్రం ఈ వీడియో సూపర్ సూపర్గా ఉంటుందండి. అసలు టైం అనేది ఏమాత్రం వేస్ట్ కాకుండా బ్లౌజ్ అనేది చాలా క్లియర్గా చాలా మంచిగా అయితే వస్తుందండి. సేమ్ బాడీకి మొత్తం అతికినట్టుగా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. నేనైతే అలాగే చేసుకుంటున్నానండి.
అది కూడా ఓన్లీ ఈ జారుడు క్లాత్లు ఉంటాయి కదండి, వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మామూలుగా కాటన్ క్లాత్లు కానీ లేదంటే స్టిఫ్గా ఉండే క్లాత్లు అవి అన్నీ ఉంటాయి కదండి, అవైతే మిషన్ మీద అయితే కుట్టేసుకోవచ్చండి. లేదు మేము అవి కూడా ఇలాగే గమ్తోనే స్టిక్ చేస్తాము అని అనుకుంటే మీరైతే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాను, ఎందుకంటే చాలా ఈజీగా అవుతుంది. అందులోనూ ఇంకా మిషన్ చాలాసేపు కుట్టాల్సిన పని కూడా ఉండదండి. ఇలా అతికించుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కి అలా అయితే అయిపోతుందండి. లైనింగ్ బ్లౌజు చాలా నీట్గా అయితే అయిపోతుందండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే నాకు కామెంట్స్ కూడా చేయండి. నేను ఎలా చెప్తున్నానని చెప్పేసి నాకు కూడా క్లారిటీ ఉంటుంది కదండి, అందుకే. అండ్ నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా మొత్తం అయితే ఈ విధంగానే గమ్ అయితే పెట్టేసి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కూడా దానిపైన అయితే వేసేసి మొత్తం అయితే ఇలా గమ్ బాటిల్తో అయితే ప్రెస్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోవాలన్నమాట. రెండు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఐరన్తో మాత్రం ఐరన్ అయితే చేసుకోవాలండి. ఇంకా ఈ మధ్య ఎండలు మాత్రం చాలా కొడుతున్నాయండి. అసలు ఉదయం పూట అయితే చాలా వేడి అనేది వస్తుందండి. బయట మాత్రం ఆ చెట్లు ఉన్నాయి కదండి, మొత్తం చెట్లు అనేది వాడిపోయినట్టు అలా అయితే అవుతుందండి. చాలా చాలా ఎండలు కొడుతున్నాయి. వర్షం పడుతుందేమో అని చెప్పేసి అనుకుంటే మధ్యలో ఆ మధ్యలోనేమో వర్షం అయితే చాలా పడిందండి. ఇప్పుడైతే అసలు వర్షం అనేది బంద్ అయిపోయి ఎండలు మాత్రం విపరీతంగా కొడుతున్నాయండి. అసలు చాలా ఉబ్బరిస్తుంది అనమాట, అంతగానం వేడుందండి. మీ దగ్గర కూడా ఇలాగే ఉందా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు మాత్రం చాలా ఎండలు అయితే కొడుతున్నాయండి. అండ్ నెక్స్ట్ దసరా షాపింగ్ అయితే వచ్చింది కదండి. ఎవరెవరు మొత్తం షాపింగ్ అయితే చేశారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్నెన్ని చీరలు తీసుకున్నారో అది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దసరా పండగ వచ్చేసింది అనగానే ఇంకా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రం చాలా బ్లౌజెస్ అయితే వస్తాయండి. నా పరిస్థితి కూడా అలాగే తయారైందనమాట. ఇంకా దసరా ఉంది అని చెప్పేసి అందరూ నాకు పండగకి కావాలి అక్క అని చెప్పేసి అయితే బ్లౌజెస్ అయితే వచ్చి ఇస్తున్నారండి. అసలు చాలా కష్టం అవుతుందన్నమాట. ఒకటి అయిపోయినప్పుడే ఇంకొకటి అయితే కుట్టాల్సి వస్తుంది. ఏమాత్రం రెస్ట్ అనేది లేదండి. అందులోనే నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా మా పిల్లలని స్కూల్కి పంపించేసి ఆ తర్వాత ఇంకా నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడము ఇదే సరిపోతుందండి. నాకు అసలు టైము అస్సలు కుదరట్లేదు. కొద్దిగా సేపు రెస్ట్ తీసుకుందామన్నా రెస్ట్ అనేది దొరకట్లేదండి. ఇంకేం చేస్తామండి, ఇంకా తప్పదు కదా. ఇంకా సీజన్ ఉన్నప్పుడే కదా టైలరింగ్ అనేది చేసుకోవడానికి చాలా వీలవుతుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఎవరైతే కస్టమర్స్ వచ్చారో వాళ్ళని అయితే వెనక్కి పంపించకుండా అందరూ అయితే తీసుకున్నానండి. ఇంకా బ్లౌజెస్ అన్నీ అయితే స్టిచ్ చేయాలండి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని వీడియోసే మీ దగ్గర షేర్ చేసుకోగలుగుతున్నాను, మిగిలిన వీడియోస్ చేయలేనండి. ప్రతి ఒక్క బ్లౌజు కుట్టాలంటే టైం పడుతుంది కదా నాకు కూడా, కాబట్టి టైం అనేది ఉండదండి.
అందుకే నేనైతే కొన్ని అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ అయితే అయిపోయిందండి. గమ్తో అయితే స్టిచ్ చేశాను, ఐరన్ కూడా చేసేసాను. ఆ తర్వాత ఇంకా ముందట షేప్ పట్టీలు ఉంటాయి కదండి, అవి కూడా మొత్తం అయితే జాయింటింగ్ అయితే తీసేసానండి. తీసేసి ఆ తర్వాత అవి కూడా రెండు ఇలా ఆపోజిట్ అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటే ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ పార్ట్స్కి అయితే సరిపోతుందన్నమాట. ఇంకా వీటికి కూడా యాజ్ టీజ్ చివర్లో అయితే గమ్ అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇంకా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కూడా ఇట్లా ఆపోజిట్ వేసేసుకొని మొత్తం అయితే గమ్తో పెట్టేసి ఆ తర్వాత ఐరన్ అయితే చేయాలండి. దసరా అయితే వచ్చి వస్తుంది కదండి పండక్కి. ఇంకా నేనేమనుకున్నానంటే ఇల్లు మొత్తం దులుపుదామని చెప్పేసి అయితే అనుకున్నానండి. ఇంకా కాకుంటే నాకు ఇంకా బ్లౌజులు అవన్నీ ఎక్కువ రావడంతో నేనైతే ఇంక వద్దులే అని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయిపోయానండి. ఇంకా ఒక కిచెను, బెడ్రూమ్ అదంతా అయితే కొద్దిగా అయితే సర్దుకుంటానండి. ఇంకా హాల్ అయితే ఆల్రెడీ ఇంతకుముందే సర్దేశాను కాబట్టి ఇంకా అదైతే లైట్ తీసుకున్నానండి. ఎందుకంటే చాలా బ్లౌజెస్ ఉన్నాయండి కుట్టడం, కాబట్టి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఎక్కడ వీలవుతుంది చెప్పండి. అందులోనూ నేను ఒక బ్లౌజ్ కుట్టుకుందామని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా అది కూడా అవుతుందో కాదో చూడాలండి. ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్స్ చాలామంది ఇచ్చి బ్లౌజెస్ కుట్టండి అక్క అని చెప్పేసి అయితే ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళవైతే కుట్టి ఇవ్వాలి కదండి. ఇంకా మనం కుట్టాలి అని చెప్పేసి తీసుకున్నప్పుడు వాళ్ళతో వాళ్ళకి టైం ప్రకారం అయితే ఇవ్వాలి కదండి. ఇంకా చాలామంది చాలా డిజైన్స్ అలా అయితే చెప్తున్నారండి. ఇంకా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏ డిజైన్ నచ్చుతుందో ఆ డిజైన్ లాగా అయితే బ్లౌజ్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి అయితే ఇవ్వాలి కదండి. ఇలాగే సరిపోతుందండి అసలు టైము. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు. ఇంకా కొన్ని పనులు అయితే ఉదయమే లేచి త్వరగా అయితే చేసేసుకొని ఇంకా తర్వాత టెన్ లెవెన్ నుంచి అయితే ఇంకా టైం పెట్టేసుకొని ఇంకా బ్లౌజులు అయితే స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా ఇంకా మొత్తం అయితే బ్లౌజ్ పీస్ మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఐరన్ కూడా చేసుకున్నాను, చాలా నీట్గా అయితే అయిపోయిందండి.
చూపించాను కదా ఫ్రెండ్స్ ఎలా అతికించుకా అతికించుకోవాలో గమ్ముతో. మీరు కూడా అలాగే గమ్తో అయితే అతికించుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అలా అతికించుకొని స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది. కాబట్టి నేనైతే ఇలాగే గమ్తో అయితే స్టిచ్ చేసుకొని అయితే కుడతానండి. అలాగే సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది అది మొత్తం అయితే కట్ చేసుకోవాలి. అందులోటి ఇంకా శారీ క్లాత్ జారేది ఉంటుంది కదా, సిల్క్ క్లాత్, అలా ఉన్నప్పుడు మాత్రం ఇలా గమ్తో అతికించుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా లేదంటే మిషన్ మీద కుట్టేటప్పుడు మాత్రం చాలా టైం పడుతుంది. ఇంకా మనం కుట్టేటప్పుడు క్లాత్ అక్కడ ఇక్కడ జరుగుతుంది కదా, అందువల్ల ఇంకా నేను ఈ శారీ బ్లౌజ్ని అయితే ఇంకా ఈ విధంగా అయితే అతికించుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా నెక్స్ట్ పక్కన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ గమ్తో అయితే అతికించుకున్నాం కదా. తర్వాత బ్యాక్ పార్ట్ అయితే ఒకటైతే తీసుకోవాలన్నమాట. తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ సైడ్లకు ఉంటుంది కదండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అదైతే మొత్తం అయితే ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ప్రతి దానికి కూడా ఈ విధంగానే మొత్తం అయితే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదే అదైతే మొత్తం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే మీకైతే స్టిచ్చింగ్ వీడియో అయితే చూపించట్లేను, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు నా ఛానల్లో అయితే స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. మీకు ఇంకా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి ఆ వీడియోస్ చూస్తే అర్థమవుతుందండి. ఇంకా నేనైతే ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే మొత్తం అయితే పెట్టలేకపోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా గమ్తో అయితే స్టిచ్ చేసుకోవడం మాత్రం చూపించాను కదండి, చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ప్రతి పార్ట్కి ఈ విధంగానే ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం అయితే కట్ చేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అవన్నీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇంకా నేనైతే మొత్తం అయితే స్టిచ్చింగ్ పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా నేను వీడియో తీయలేదన్నమాట. కాబట్టి ఇంకా నెక్స్ట్ మీకు స్టిచ్చింగ్ ఎలా చేయాలి అని చెప్పేసి అనుకుంటే నా ఛానల్లో అయితే వెళ్ళి చూడండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు అయితే ఉంటాయండి. మా పిల్లలైతే స్కూల్కు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే బ్లౌజును కట్ చేసుకోవడం కానీ స్టిచ్ చేసుకోవడం కానీ చేస్తానండి. మిగిలిన కాస్త టైంలో అయితే నేనైతే ఒకటి లేదా రెండు బ్లౌజులు అయితే కుట్టుకోవడం అయితే ఫినిష్ అయితే చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ మా పిల్లలు వచ్చే వరకు ఇంకా వాళ్ళకైతే ఏమన్నా వర్క్ ఉన్నా కానీ అదంతా చేపియడం అయితే జరుగుతుంది. సో ఇంకా నేనైతే మొత్తం అయితే దీని పక్కన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది మొత్తం అయితే కట్ చేసుకున్నానండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఎలాగో వచ్చింది అని చెప్పేసి మీకైతే చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చిందనమాట. నేను ఇంకా మొత్తం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఆ తర్వాత చూస్తే చాలా నీట్గా చాలా సూపర్గా అయితే వచ్చిందండి. చూడండి, ఏమాత్రం ముడత లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.